Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వాక్యం యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలోని 4వ లైన్, మీరు నా చేతిలో ఉన్నారు. ఆమేన్. నిజమే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని చేతిలో ఉన్నాము కాబట్టి దేనికి భయపడాల్సిన అవసరము లేదు. నువ్వు దేని నిమిత్తం కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు చాలామంది కూడా కలవరం చేత, సమస్యల చేత, రోగ వ్యాధుల చేత, కష్టాల చేత సతమతమవుతూ, కృంగిపోతూ, వేసాడిపోతూ, బాధపడుతూ, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారిని దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నా చేతిలో ఉన్నారు, దీనికి మీరు భయపడవద్దు. చూడండి, ఒకసారి యేసు ప్రభు ఆయనతో పాటు ఆయన శిష్యులు మరికొంతమంది ఓడ ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉన్నారు. దాదాపుగా మార్గ మధ్యలో వెళ్ళినప్పటికీ భయంకరమైన తుఫాను చేత, భయంకరమైనటువంటి గాలి చేత, ఉరుముల చేత ఆ సముద్రాన్ని మొత్తానికి కూడా భయంకరమైన తుఫాను చేత చెలరేగిపోతూ ఉంది. ఆ సమయంలో అక్కడున్నటువంటి శిశువులందరూ భయపడుతూ ఎంతో కలవరముతో నిండిపోయారు నా ప్రియ సహోదరి సహోదరుడా. అయితే వాళ్ళతో యేసయ్య ఉన్నాడు, దేవుడు మాతో ఉన్నాడు కదా, మనకెందుకు ఇంత భయము, మనకెందుకు ఇంత భయము, మనకెందుకు ఇంత దిగులు అనేది ఒక్కరికి కూడా విశ్వాసం అనేది, నమ్మకత్వం అనేది లేదు. కాబట్టి ఆ భయంకరమైన తుఫాను, ఉరుములు ఇంకా ఎక్కువైపోయాయి. వారు చివరిగా వాటిని భరించలేక యేసు ప్రభును నిద్రలేపుతున్నారు. దేవా, మేము నశించిపోతున్నాం, దేవా, మేము కృంగిపోతున్నాం, లేవండి, లేవండి దేవా అని చెప్పినప్పుడు వెనువెంటనే దేవుడు లేచి అక్కడ ఉన్నటువంటి గాలి తుఫానును, సముద్రపు అలలను అన్నిటిని కూడా గద్దించి వెంటనే వాటిని నిమ్మలపరిచాడు. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ గాలి కానీ, తుఫాను కానీ, ఉరుములు కానీ, మెరుపులు కానీ, సముద్రం కానీ ఆయన మాట విని వెనువెంటనే నిమ్మలపరచబడినట్లుగా రాయబడింది కదా. మరి నీ విషయంలో వస్తున్న సమస్యలు, రోగాలు, బంధకాలు, చీకటి, వ్యసనము ఇవన్నీ కూడా దేవుని ఆజ్ఞాపిస్తే అవి దేవుడు వెళ్ళగొడతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నా మాట విని నువ్వు భయపడవద్దు, దిగులు చెందవద్దు. కాబట్టి దేవుడు నీతో ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా నువ్వు కృంగిపోక ధైర్యం కలిగి దేవుడు నాతో ఉన్నాడు, దేవుని చేతిలో నేను ఉన్నాను అని నువ్వు ధైర్యం కలిగి ఉండు. దేవుడు తప్పక నీకు కార్యం చేయునుగాక. ఆమెన్, ఆమెన్.